హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Krishnan vlogs. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ పులుసు. ఈ కర్రీ స్పెషల్గా అన్నం, సంగటి, వడలు, పూరి, దోశ వీటినన్నింటినీ తినడానికి వీలుగా హాఫ్ కేజీ మటన్తోనే చిక్కటి గ్రేవీతో మటన్ టెండర్ అండ్ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. దీనికోసం కొద్దిగా అల్లము వెల్లుల్లి వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. నేనైతే రోట్లో దంచుకుంటున్నాను ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా, ఆల్రెడీ చేసి పెట్టుకోలేదు. సో వీలైనంత వీలైనంత మెత్తగా అల్లం వెల్లుల్లిని ఈ విధంగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఎంత దంచినా కూడా రోట్లో దంచుకున్నాం కాబట్టి కొంచెం కచాపచ్చాగానే ఉంటుంది, మరీ అంత మిక్సీలో పట్టినంత థిక్ పేస్ట్ లాగా ఏం రాదు. కాకపోతే ఇలాగుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగా తగులు తగులుతుంది కర్రీలోకి. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం చెక్క, లవంగం, అలాగే మిరియాలు, ఇలాచి, కొద్దిగా జీలకర్ర, ఇది వచ్చేసి జాజికాయ, జాపత్రి కొంచెం, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవాలి. గ్రేవీ కొంచెం బాగా వస్తుంది ఎండు కొబ్బరి వేసుకుంటే. గ్రేవీ ఎక్కువ కావాలన్నప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి గసగసాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని నేను నానబెట్టాను వాటర్ వేసి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఈ విధంగా కొంచెం మెత్తగా పొడిలాగా చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న చిన్న సైజు, ఒక చిన్న మీడియం సైజు ఎర్రగడ్డను ఈ విధంగా చిన్న ముక్కలుగా ఈ పీసెస్లో కట్ చేసుకొని వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే గసగసాలు నానబెట్టుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ ఇది కూడా వేసేసుకుందాం. ఇవి వేసేసి ఇప్పుడు మెత్తని పేస్ట్ అయితే చేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా కొట్టేసాం కదా, ఇది ఇంకా కొంచెం బరగ్గానే ఉంది, గసగసాలు అందుకు పెద్దగా మెదగలేదు. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని చాలా వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని చాలా మెత్తని పేస్ట్ లాగా అయ్యే వరకు ఇప్పుడైతే మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. మనం ఇందులో జీలకర్ర వేసాం కదా, అలాగే ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు వేయలేదు, లాస్ట్లో పొడి అయితే వేస్తాను. చూడండి, వీలైనంత మెత్తగా థిక్ పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఈ పేస్ట్ ని పక్కన అయితే పెట్టేసుకుందాము, మసాలా పేస్ట్ ని. మూడు మీడియం సైజ్ ఎర్రగడ్డలు, అలాగే ఒక పచ్చిమిరపకాయ, మీడియం సైజ్ టొమాటో ఒకటి తీసుకుందాము. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకుందాము. ఎర్రగడ్డల్ని వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకుందాం. ఎర్రగడ్డలు కొంచెం వేసుకోవడం వల్ల గ్రేవీ కొంచెం బాగా వస్తుంది కాబట్టి నేను ఒక మీ మూడు తీసుకున్నాను. మనం పూరీలేకి కానీ అన్నంలో కానీ సంగట్లో కానీ కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. సో ఈ విధంగా కర్రీ ట్రై చేయండి, కొంచెం గ్రేవీ బాగా థిక్గా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఎర్రగడ్డలు మొత్తం కూడా ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకుని తీసుకున్నాము. ఎర్రగడ్డలు మొత్తం కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మొత్తం ఈ విధంగా నలిపేసి సన్నగా తీసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ కూడా తీసుకున్నాం. పచ్చిమిరపకాయని ఒక రెండు పీసెస్ లాగా కట్ చేసుకున్నాము ఈ విధంగా. అలాగే ఒక టొమాటోని కూడా సన్నగా కట్ చేసుకుందాం. టొమాటో ఆప్షనల్, మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు, బట్ నేనైతే వేసుకుంటున్నాను బాగుంటుందనేసి. ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల బాగా త్వరగా వేగిపోతాయి, మరీ చిన్నగా కట్ చేసుకునే కంటే కూడా. ఇప్పుడైతే స్టవ్ పైన కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాం. ఇంకా కొద్దిగా ఆయిల్ వేడవ్వాలి. అలాగే రెండు చీల్చుకున్న పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చినే రెండుగా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఎర్రగడ్డల్ని దోరగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాం. ఒకసారి కలిపేసుకుని ఇలా మూత పెట్టేసుకొని ఒక నిమిషం వదిలేసామంటే ఇవి బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. ఎర్రగడ్డ ముక్కలు ఈ విధంగా వేగిపోయాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాము. వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొద్దిగా అలా వేగిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత టొమాటోస్ అయితే వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగింది. ఇప్పుడైతే మనము కట్ చేసుకున్న టొమాటో ముక్కలను అయితే వేసేసుకున్నాము. ఈ టొమాటో ముక్కలు కొద్దిగా మెత్తబడే వరకు, హాఫ్ వరకు మెత్తబడే వరకు కొద్దిసేపు అలా వేయించేసుకుందాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఈ విధంగా టొమాటోస్ కొద్దిగా మగ్గాయి. ఈ విధంగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాము. ఒక హాఫ్ టీ స్పూన్ అలాగా పసుపు అయితే వేసుకొని అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాం. రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కలిపేసి ఇందులోనే ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ కూడా వాష్ చేసేసుకొని తర్వాత ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేద్దాము మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడైతే మూత తీసేసి మొత్తం ఒకసారి అలా కలిపేద్దాము. కొద్దిగా వాటర్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం పొడి అయితే వేసుకున్నాం. మళ్ళీ ఒకసారి కలిపేసి మనకు ఎంత కారం అవసరమో అంత వేసుకున్నాం, ఎంత సరిపోతుంది అనుకుంటే. నేనైతే ఇంకా కొద్దిగా వేసుకుంటున్నాను, నాకు చాలు, ఇంకా మరీ ఎక్కువ కారం వద్దు. అలాగే మొత్తం ఒకసారి విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసేసుకొని ఇందులోకి మనము మసాలా పేస్ట్ కొట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తం కూడా వేసేద్దాము. మసాలా పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు మొత్తం మసాలా పేస్ట్ కలిపేసుకొని కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ మనము ఈ విధంగా మసాలా పేస్ట్ ఉడికే విధంగా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం.
ఇప్పుడు మసాలా గ్రేవీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాం కదా, ఒకసారి కలిపేసి ఇందులోనే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాము. అలాగే కొన్ని మామూలు వాటర్ కూడా వేసేసుకొని మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాము. మనకు చిక్క కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, కొంచెం పల్చ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అలాగా ధనియాల పొడి అయితే వేసుకున్నాం. ఇప్పుడు మిక్స్ చేసి ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం సరిపోయాయా లేదా చూసుకొని తర్వాత అయితే ఇప్పుడు మనము మూత పెట్టేసి విజిల్స్ అయితే పెట్టుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాము. అలాగే నాకు కొద్దిగా ఉప్పు పడుతుంది కాబట్టి కొద్దిగా నేనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి అలా కలిపేసుకొని మూత అయితే పెట్టేస్తున్నాం. మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాము. మటన్ ముదురుదైతే ఇంకొంచెం పెట్టుకోవాలి, లేతదైతే ఒక ఐదు విజిల్స్ అయితే సరిపోతుంది, ఐదు నుంచి ఆరు విజిల్స్. ముదురుదైతే ఏడు ఎనిమిది విజిల్స్ పెట్టుకోవాలి. ఫైనల్లీ మన mutton curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు విజిల్ ఉందా లేదా అని చూసేసి ఇప్పుడు ఓపెన్ అయితే చేసేద్దాము. మంచి స్మెల్ అయితే వస్తుంది విజిల్స్ వచ్చినప్పుడు. వావ్, ఆయిల్ మొత్తం కూడా పైకి అయితే తేలింది. మటన్ ముక్క ఉడికిందో లేదో చూద్దాం ఫస్ట్. ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది, మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు ఈ కర్రీని ఈ గిన్నెలోకి తీసుకున్నాము. చూడండి ఎంత థిక్గా వచ్చిందో. హాఫ్ కేజీ మటన్తోనే ఎంత కర్రీ చేసుకోవచ్చో చూడండి. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయినా తినొచ్చు దీన్ని, హాఫ్ కేజీ మటన్ని. గిన్నెలోకి తీసుకున్నాము. ఒక పెద్ద గిన్నెలోకి అయితే అయ్యింది. చాలా డెలీషియస్గా థిక్గా ఉంది కన్సిస్టెన్సీ. ఫైనల్ టచ్గా మనం కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Siri Krishnan vlogs. Bye.